కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
మనసు నిండా భక్తిని నింపుకొని కనులారా స్వామివారిని చూసి తరించేందుకు కోట్లాది మంది భక్తులు చూస్తూ ఉంటారు. అంతే పవిత్రంగా భావించేది తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం. ఇప్పుడు ఈ ప్రసాదమే తీవ్రంగా రాజకీయ దుమారం రేపుతోంది. ప్రకృతి ధర్మానికి కానీ ధర్మానికి విరుద్ధంగా ఎవరు ముందుకు వెళ్ళినా ఖచ్చితంగా అక్కడ వినాశనం తప్పదు అనేది ధర్మాలు, శాస్త్రాలు, వేదాలు చెప్తున్న మాట. ఇప్పుడు తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది అనేది వాస్తవమా అవాస్తవమా అనేది పక్కన పెడితే, కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ స్వామివారు ఆగ్రహిస్తే జరగబోయే పరిణామాలు ఊహించుకుంటేనే ప్రతి ఒక్కరూ ఆందోళన చెందాల్సిన పరిస్థితి. అందుకే పండితులు, నిపుణులు వీరంతా కూడా ముందుకొచ్చి జరిగిందేంటో తెలియదు కానీ ప్రక్షాళన మాత్రం జరగాలి అనే అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక అడుగు ముందుకు వేసి క్షమించు స్వామి అంటూ అడుగుతూనే ప్రాయశ్చిత్త దీక్షకు పూనుకుంటున్నారు. ఈ నేపథ్యంలో విశాఖలో జనసేన పార్టీ నేతలంతా కూడా వినూత్నంగా స్వామివారు క్షమించండి అని కోరుకుంటూ ఇక్కడ ఇరవై ఆరో వార్డులో ఏర్పాటు చేసినటువంటి గణపతి ఉత్సవాల దగ్గర గోవింద నామ కలికి అవతారంలో ఉన్నటువంటి వినాయక స్వామి విగ్రహం వద్ద గోవిందనామ స్మరణ చేస్తూ, అలాగే క్షమించు స్వామి అంటూ శ్రీవారిని వేడుకుంటూనే లడ్డూ ప్రసాదాన్ని ప్రదర్శిస్తూ, తప్పు ఎక్కడ జరిగిందో తెలియదు కానీ ముందైతే మాత్రం మానవ తప్పిదాన్ని క్షమించు అని వేడుకుంటూనే ఇక్కడ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నారు. Janasena party north incharge Usha Kiran గారు, అలాగే కార్పొరేటర్ ఉషాశ్రీ గారు, వీళ్ళందరినీ మనం చూ చూస్తున్నా ఒకసారి మాట్లాడదాం. ప్రస్తుతం అయితే గనక రాజకీయ దుమారం పక్కన పెడితే ఏం జరగబోతోంది? లడ్డూ ప్రసాదం నిజంగానే కల్తీ జరిగితే అసలు కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ముడిపడినటువంటి అంశం. దీనిపైన ఇప్పటికే మనం ప్రకృతి విలయాలు చూస్తున్నాం. ప్రజలు ఏ స్థాయిలో ఇబ్బంది పడుతున్నారు, ఎలా అతలాకుతలం అయిపోతున్నాయి మనుషుల జీవన ప్రమాణాలు, ఇవన్నీ చూస్తున్న నేపథ్యంలో ఒక్కసారిగా శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీ అనే అంశం ఇప్పుడు తెర మీదకు రావటం చూస్తున్నాం. సో దీంతోనే వీరంతా కూడా స్వామివారిని వేడుకుంటున్నారు. కల్కి అవతారంలో ఉన్న గణపయ్యకు ప్రత్యేకమైన పూజలు కూడా ఇక్కడ చేశారు. వీళ్ళతోనే మాట్లాడదాం. ఏం కోరుతున్నారు స్వామివారిని?
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నటువంటి అంశం ఏదైతే ఉందో, మరి శ్రీవారి లడ్డు, ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి దర్శనం కలిగితే చాలని కోటాను కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా విదేశాల నుండి కూడా వచ్చి ఒక సెకను ఆయన దర్శనం చేసుకుంటే చాలని మొక్కులు మొక్కుకొని కాలినడకన తలనీలాలు సమర్పించి కాలినడకన వచ్చి ఒక సెకను ఆయన దర్శనం చేసుకున్న తర్వాత ప్రసాదం తిని ప్రసాదం ఇంటి పక్కన వాళ్ళందరికీ కూడా పంచిపెట్టుకున్న తర్వాతే మరి ఆ తిరుమల దర్శనం కంప్లీట్ అయిందనే భావనతో ఉన్నటువంటి హైందవ హైందవ సాంప్రదాయాన్ని ఈరోజు అబాస్పాలు చేస్తూ మరి గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు కానివ్వండి, టీటీడీ పాలక మండలి సభ్యులు కానివ్వండి, మరి కేవలం మానవుల్ని మోసం చేయడమే కాకుండా భగవంతుడిని కూడా మోసం చేయాలన్నటువంటి ఆలోచన చేసి దాదాపుగా మూడు శతాబ్దాల చరిత్ర ఉన్నటువంటి తిరు కలియుగ వెంకటేశ్వర స్వామిని ఆయనకు సంబంధించినటువంటి ప్రసాదం లడ్డు లడ్డూని కూడా మరి ఈరోజు అపవిత్రం చేసే దిశగా జంతువుల అవశేషాలు కలపడం, చేప నూనె దానికి వాడడం, ఇవన్నీ చూసినట్లయితే ఎంత దిగజారుడు కార్యక్రమాలు చేశారు. వాళ్ళకున్నటువంటి అధికారాన్ని అడ్డు పెట్టుకుని అహంకారంతో భగవంతుడిని కూడా మోసం చేసినటువంటి పరిస్థితిని మనం గమనిస్తున్నాం. గతంలో మనం చూసినట్లయితే భగవంతుడి గురించి ఎవరైతే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి గురించి ఎవరైతే కామెంట్ చేశారో వాళ్ళ పరిస్థితులు ఏమైనాయో కూడా గతంలో మనకు అనేక చరిత్రలు కూడా స్పష్టమవుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మానవులు చేసినటువంటి తప్పిదాలకి మరి ప్రళయాలను సృష్టించొద్దు, ఎవరో ఒకళ్ళు ఇద్దరు చేసినటువంటి పాపానికి యావత్ జగత్తునంతటిని కూడా శిక్షించొద్దు అన్న ఉద్దేశంతో మరి ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్షని చేపట్టడం జరిగింది. పదకొండు రోజుల పాటు ఆయన దీక్షలో ఉంటారు. మరి దాని మద్దతుగా విశాఖపట్నంలో ఉత్తర నియోజకవర్గంలో మేమందరం కూడా ఈ పది రోజుల పాటు కూడా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. భగవంతుడు అందరినీ కూడా క్షమించి ప్రళయాలను సృష్టించకుండా మానవుల్ని కాపాడవాళ్ళ కాపాడాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం.
హిందూ సనాతన ధర్మానికి సంబంధించిందే కాదు, విదేశీయులు సైతం స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారు. ఎందుకంటే కోట్లాది మంది ఆయన భక్తులు ఉన్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇది నిజమా అబద్ధమా అనేది పక్కన పెడితే ఆలయం ఈరోజు అపవిత్రత అయింది కొంతమంది వ్యక్తుల స్వార్థం, ధనదాహం వల్ల అనేది ప్రస్తుతం వినపడుతున్నటువంటి అంశం. ఈ నేపథ్యంలోనే సిట్ దర్యాప్తు ప్రభుత్వాల పరంగా కానీ లేకపోతే వేద పండితులు కూడా కోరుతున్నారు. ఆలయ సంప్రోక్షణ జరగాలి, దీని అంతటికీ కూడా ఒక ప్రక్షాళన జరిగితేనే స్వామివారు శాంతిస్తారు అనేది కూడా తెరపైకి వస్తున్న అంశం. సో ఈరోజు కలియుగ అవతారంలో ఉన్న గణపయ్యకు పూజలు చేస్తున్నారు, మీరు ఏం కోరుకుంటున్నారు?
ఆ, మనం చూసుకున్నట్టయితే ఈ మధ్యకాలంలో భారతదేశం అంతా కూడా north to south, east to west వరదలు వచ్చి చాలా అతలాకుతలమైంది. అదే మన రాష్ట్రంలో తీసుకుంటే ఏనాడు ఏనాడు వినని రీతిలో విజయవాడలో ఒక ప్రళయం సృష్టించింది. చాలా కొన్ని లక్షల మంది ఇబ్బంది పడ్డారు. సో ఇవన్నీ దానికి పరిణామాలే అనుకుంటున్నాను నేను. సో ఆ దేవుణ్ణి శాంతించమని, ప్రజలందరూ కూడా తెలియక చేసిన తప్పుకి శిక్ష వేయకుండా ఈ పదకొండు రోజులు ఏదైతే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేస్తున్నారో దానికి మద్దతుగా మేము ఫస్ట్ డే అవడం ఈరోజు మేము గోవిందనామాలతో స్టార్ట్ చేసాం. అలాగే ఈ పదకొండు రోజులు కూడా వినూత్నంగా ఏదో ఒక రీతిలో స్వామివారిని కోరుకోవడం జరుగుతుంది, మమ్మల్ని క్షమించమని.
అమ్మా, మీరేం చెప్తారు? ఇప్పటికే ఎన్నిసార్లు తిరుపతి దర్శనానికి మీరు వెళ్ళున్నారు? ప్రసాదంలో అంటే దాని రుచిలో కానీ మార్పు, లేకపోతే అక్కడ ఉన్న పరిస్థితుల్లో కొంత మార్పులు, అంటే ప్రభుత్వాలు మారుతూ ఉంటే వ్యవస్థలు కూడా మారటం అనేది చూస్తూ ఉంటాం. కానీ దేవుడి ఆలయాలు, దేవుని పవిత్రత మారటంలో ఇలాంటివి అసలు ఎప్పుడూ వినకూడదు. ఏంటంటారు?
ఏదైతే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే మొత్తం ప్రపంచం అంతటికీ కూడా ఆరాధ్య దైవం. అలాంటిది ఎక్కడ విదేశాల నుండి కూడా వచ్చి దర్శనంకి ఎంతో కష్టపడి వేచి వచ్చి ఆ లడ్డూ ప్రసాదాన్ని స్వీకరించి అందరికీ పంచుతూ ఉంటారు. అలాంటి లడ్డూని ఈరోజు ఇలాగా కల్తీ జరిగిందని తెలియగానే అందరూ మా హిందువుల మనోభావాలన్నీ చాలా దెబ్బతిన్నాయి. మరి అలా జరగకూడదని మా అధినేత పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేపట్టారు. ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి అని పదకొండు రోజులు దీక్ష చేపట్టారు. ఆ కారణంగా ఇరవై రెండో వార్డులో నార్త్ ఇన్ఛార్జ్ గారు పసుపులేటి ఉషాకిరణ్ గారి ఆధ్వర్యంలో మేము కూడా గోవిందనామాలు మొదలుపెట్టి పదకొండు రోజులు కూడా సంఘీభావం తెలియజేస్తాం.
స్వామివారి లడ్డూ ప్రసాదానికి ఎంత పవిత్రత ఉందంటే కనీసం వెళ్ళలేని, కదలలేని పరిస్థితిలో ఉన్నవారు ఆ ప్రసాదం తమ చేతిలోకి వచ్చినాక వాళ్ళు దాన్ని దేవుని దర్శనం చేసుకున్నంత పవిత్రంగా భావిస్తూ ఉంటారు. అలాంటి లడ్డూ ప్రసాదం ఇప్పుడు తీవ్రమైనటువంటి దుమారం రేపుతోంది, తీవ్ర విమర్శలకు తావిస్తోంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలి, స్వామివారు ఏమాత్రం ఆగ్రహిస్తే జరిగే పరిణామాలు ఇప్పటికే చూస్తున్నాం కాబట్టి ఈ నేపథ్యంలోనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దీక్ష కూడా చేపట్టడం జరిగింది, ప్రాయశ్చిత్త దీక్ష. దీనికి మద్దతుగానే జనసేన పార్టీ నేతలంతా కూడా పదకొండు రోజుల పాటు స్వామివారు కరుణ కటాక్షాలు కోరుతూనే వినూత్నమైన రీతిలో పూజలు చేస్తున్నారు. ఈ రోజైతే కల్కి అవతారంలో ఉన్న గణపయ్య వద్ద గోవిందనామ స్మరణ చేస్తూ స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని కూడా ప్రదర్శిస్తూ క్షమించు స్వామి అంటూ వాళ్ళంతా కూడా స్వామివారిని వేడుకుంటున్న పరిస్థితులు చూస్తున్నాం. ఏదేమైనప్పటికీ కూడా వాస్తవాలు నిగ్గు తేలాల్సిన అంశం. ఎందుకంటే కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్నటువంటి శ్రీవారి లడ్డూ ప్రసాదం వెనుక అసలు జరిగిన వాస్తవం ఏంటి, ఇదంతా కూడా ఆ బయట పెట్టాల్సింది కూడా ఆ స్వామివారే అనేటటువంటి అభిప్రాయాలు కూడా పెద్ద ఎత్తున వ్యక్తమవుతున్నాయి.